ఒక ఈవినింగ్, ఒక నైట్ డిషెస్ క్లీన్ చేయకపోతే కిచెన్ పొజిషన్ ఇలా ఉంటుంది. నేను క్లీన్ చేసుకోకుండా ఉంది, కొద్దిగా అనీజీగా ఉందని ఒక్క నైట్ మాత్రం డిషెస్ క్లీన్ చేయలే అండి. బాబ్రే, మార్నింగ్ లేచాక టీ డిషెస్, టిఫిన్, లంచ్కి ప్రిపేర్ చేసే డిషెస్ అన్నీ ఇది పరిస్థితి. కిచెన్ని చూస్తే బాప్రే బాప్రే, నాకు మెయిన్గా ఇప్పుడు భయం వేసేది, అమ్మో ఇవన్నీ ఇప్పుడు ఇవి తోమాలా అని. వర్క్ అంటే భయపడాల్సి వస్తుంది. ఆ కాలంలో మన అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు ఎంత వర్క్ చేసుకున్నా అలసిపోలేని సిచ్యువేషన్. మనము మన వర్క్స్ మనం చేసుకోవడానికి కూడా భయం. ఇది కామన్, ఎవరింట్లో ఉండాల్సిన పనే. బట్ ఇది ఓన్లీ ఒక్క నైట్ క్లీన్ చేసుకోకుంటే ఇన్ని డిషెసా? ఇంకా సెల్ఫ్లో ఇంకా క్లీన్ చేయాల్సిన డిషెస్ ఉన్నాయి. ప్రస్తుతానికి ఇవి నేను నిన్న క్లీన్ చేసి పెట్టుకున్నాను. అయిపోయాక ఎంత ప్రశాంతంగా ఉంటుంది అనేది కూడా వీడియో తీసి చూపిస్తాను. ఇప్పటితో అయిపోయిందండి బాబు, టోటల్ క్లీన్. ఒక్క నైట్ డిషెస్ క్లీన్ చేయకపోతే మార్నింగ్ 10 కల్లా అన్ని డిషెస్ అవుతాయి. బ్రేక్ఫాస్ట్ అని, టీ అని, లంచ్ కానీ, బాప్రే బాప్రే. ఇంకా నన్ను అడిగితే బయట జాబ్స్కి వెళ్ళడమే బెస్ట్. కానీ ఇవి అసలు అప్పట్లో ఇంట్లో వర్క్ చేసుకొని బయట ఫార్మర్స్ కానీ కూలీలకు వెళ్తారు. ఇప్పుడు కూడా జెంట్స్కి ధీటుగానే ఉన్నారులేండి లేడీస్. ఇంట్లో వర్క్స్ చేసుకొని బయట వర్క్స్ అందరూ అన్ని పనుల్లో ముందున్నారు. ఇది ఒక్క నైట్ క్లీన్ చేసుకోకపోతే అది పరిస్థితి. ఇప్పుడు క్లీన్ అయ్యాక కిచెన్ చూస్తుంటే నాకు కొద్దిగా ప్రశాంతంగా ఉంది. బాబాబా, ఇద్దరికి ఇన్ని డిషెస్ వెళ్తే ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళు, జాయింట్ ఫ్యామిలీస్ వాళ్ళ పరిస్థితి ఏంటో మరి. ఇద్దరికే ఇన్ని. అదేంటో కిచెన్ క్లీన్గా ఉంటేనే వంట చేసుకోవాలనిపిస్తుంది, కిచెన్కి రావాలి అనిపిస్తుంది. ఒక్క నైట్ వర్క్ చేసుకోకపోతే మార్నింగ్ లేవంగానే పిచ్చిలేసినట్టు అయింది నాకు. ఒకసారి దీన్ని చూపిద్దామని వీడియో క్యాప్చర్ చేశాను.
ఎన్నో వీడియోస్ తీస్తున్నాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఈ నా చిన్ని కష్టానికి ఒక లైక్ ఇవ్వండి కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్దిగా వాచ్ అవర్స్కి దగ్గరగా ఉంది, మీరు చూస్తేనే నా వాచ్ అవర్స్ అనేది ఇంక్రీజ్ అవుతాయి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. హెల్దీ వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. ఇది ప్రజెంట్ కిచెన్ని ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకుంటే ప్రశాంతంగా ఉంది. అచ్చా, మీకు ఇంకా డిషెస్ చూపించలేదు కదా, ఒక్క నిమిషం ఆగండి. అన్నీ క్లీన్ చేసి బయట పెట్టాను అన్నమాట. ఇది ఇన్ని డిషెస్ ఒక్క నైట్ క్లీన్ చేసుకోకపోతున్నాయి, అది కూడా బాబ్రే. ఇద్దరికే ఇన్ని అవుతే ఇంకా అది. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఉంటాను.